గద్వాల వ్యవసాయ మార్కెట్ యార్డు నూతన చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించిన కురువనల్ల హనుమంతు. జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల వ్యవసాయ మార్కెట్ యార్డు నూతన చైర్మన్ గా కురువనల్ల హనుమంతు, వైస్ చైర్మన్ శ్రీకాంత్ బాధ్యతలు స్వీకరించారు. నూతనంగా ఎన్నుకోబడిన చైర్మన్ కేటీదొడ్డి మండల కేంద్రానికి చెందిన కురువనల్ల హనుమంతు వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్మన్ గా బాధ్యతలు చేపట్టారు. ఆయనతో పాటు 9 మంది కార్యవర్గ సభ్యులు బాధ్యతలు చేపట్టారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి హాజరై నూతనంగా ఎన్నికైన చైర్మన్, వైస్ చైర్మన్ శాలువాలు కప్పి సన్మానం చేశారు. అనంతరం చైర్మన్ మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డికి, ఆబ్కారీ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావుకి, మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకి, ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం గద్వాల వ్యవసాయ మార్కెట్ యార్డ్ అభివృద్ధి కృషి, మార్కెట్ యార్డులోని సీసీ రోడ్లు, డ్రైనేజీలు, మంచినీటి వసతి, టాయిలెట్లు నిర్మాణం కోసం 3 కోట్ల అభివృద్ధి పనులు చేపట్టేందుకు ప్రణాళికను సిద్ధం చేశారు.
మా మామనే కదా మరి శుభ సందర్భంగా.
రాసుకున్నారా? మళ్ళీ సంతకాలు కావాలి కదా.
అందుకే పేర్లు కాస్తుంది. మళ్ళీ వీళ్ళందరికీ
మళ్ళీ సంతకాలు పెట్టాలి, అదే పంచాయతీ ఉంటుంది మళ్ళీ.
మిమ్మల్ని.
అరే, సైడ్లకు దింపాలి బాబు. ఏం తెలివిరా నాయన మీది? సైడ్లకు అది స్టిక్కర్ అంటించింటారు.
అదా స్టిక్కర్ అంటించింది.
ఏం తెలివి మీ వాళ్ళది?
పేరు
అట్లే ఉండండిలే. చెప్పండి.
చెట్లు అడ్డం పెట్టకు, నాకు అడ్డం పెట్టిన. ఓకే.
పక్కకు పోతారు
బాబు, అక్కడికే తిరగొద్దు నువ్వు.
ఓకే. రైట్.
వీడియోలు తీస్తున్నారు.
నూతనంగా
నూతనంగా నా పేరు హనుమంతు కీటిరెడ్డి, అన్న బల్లా కృష్ణమోహన్ రెడ్డి అన్న గారికి, సీఎం సీఎం రేవంత్ రెడ్డి గారికి, రూపెల్ల సార్ గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి అందరికీ
గట్టిగా మాట్లాడు.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
నాకి
నాకు మార్కెట్ చైర్మన్ ఇచ్చినందున ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు.
కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ.
అన్న, ఒక్క నిమిషం.